దండం దశగుణం భవేత్. జరుగవలసిన ప్రాయశ్చిత్తము జరిగినది. ఇక పశ్చాత్తాపము ప్రారంభము కాక మానదు.
కాకమాను నా దేవి, నేడు కాకున్నా రేపైనను తప్పదు. దేనికైనను కాలము మూడవలేను కదా.
ఎప్పుడో మూడుట ఏమి, ఇప్పుడే మూడినది. పుత్ర ప్రాణ భిక్షార్థి అయి చంద్రధరుడు నాకు పాదాక్రాంతుడు కాక తప్పదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దైవానుగ్రహమునకు దూరమైన దురదృష్టవంతులం. ఊరడిల్లము దేవి, ఊరడిల్లము.
కడుపారా కని ప్రాణాధికముగా పెంచుకుని చిట్ట చివరకు చే చేతుల మృత్యుదేవతకు అప్పగించుకున్న నా సంతానమును కడసారి కన్నులార చూడనియరా, హృదయ భారము తీరునంత వరకు ఏడవనియరా. స్వామి, ఈ అభాగ్యురాలిపై ఈ మాత్రమైనను అనుగ్రహము చూపింపుడు.
దేవి, రుణానుబంధము తీరినంతనే సర్వానుబంధములను తీరిపోక తప్పదు. కర్మ విపాకమును తప్పింపనెవరికి సాధ్యం? మన చేతులలోనేమున్నది
మన చేతులలో ఏమీ లేదా స్వామి? ఇది అంతయును మనము చేతులు తెచ్చిపెట్టుకున్నది కాదా? తామొక్క మారు చేతులు జోడించి ఆ మానసాదేవికి మ్రొక్కినా.
దేవి?
చంద్రధర,
తల్లి, అనుగ్రహించితివా? మాకు పుత్రభిక్షణ సంగుము, మమ్మ రక్షింపుము.
రాజా, ఇప్పటికైనా నువ్వు మించిపోయినది లేదు. నీ పుత్రులను నీ ప్రజలను పునర్జీవితులను గావించెదను. ఇదిగో ఈ పుష్పమును స్వీకరింపుము, నా పాదములకు సమర్పింపుము.
నాథ, నాథ, మానసాదేవి ఆజ్ఞ పాలింపుడు, నాకు పుత్రభిక్ష ప్రసాదింపుడు.
దేవి, వీరు నీకు మాత్రమే పుత్రులు కారు, నాకును పుత్రులే. గర్భశోకమును దహించుకుని పోవుచున్నది నీ హృదయము మాత్రమే కాదు, నా హృదయము కూడాను. అయినను
అయినను మీ నిర్ణయమును మార్చుకొనలేరా స్వామి? మీ అర్ధాంగిని, మీ ఆజ్ఞానువర్తినై, మీ చరణదాసినై చేసిన సేవకు ఇది ఏనా ఫలము? అనుగ్రహింపరా స్వామి.
దేవి, దారాపుత్ర వ్యామోహమునకు భక్తిని బలిదానము చేయలేను. ఆత్మ బలిదానమునకైనా అంగీకరించును గాని ఆత్మ నిర్ణయమును మార్చుకునలేను.
ఆ పార్వతీ పరమేశ్వరుల పాదపద్మములను గాక అన్యమును పూజింపలేను. ఈ పెనుభూతము పెట్టుచున్న దురాశకు దాసోహము చెయ్యలేను.
చంద్రధర!
పిశాచమా, తొలగిపోము నా దృష్టి పథము నుండి.
చంద్రధర, నీ దురహంకారం నీ సర్వనాశనమునకు కారణము కాక మానదు.
మహామంత్రి,
మహారాజా, మహారాజా,
మహామంత్రి, కుమారుల అంత్యక్రియలకి ఏర్పాట్లు గావింపు.
హతోస్మి మహారాజా.
నేత,
నేటికి దైవమానవ శక్తులలో మానవునిదే పైచేయనిది.
అసంభవం, అట్లెన్నిటికీ జరగనేరదు. నేత, చంద్రధరుని విషయమున నా ప్రయత్నం ఇంకనూ పూర్తి కాలేదు.
దేవి, నీవెంత ప్రయత్నించినను ఆ చంద్రధరుని చేత మృక్కులందుకునలేవు. నా మాట వినుము. ఈ ప్రయత్నం ఇంతటితో విరమింపుము. నీ తండ్రి పాదభక్తుని చేతిలో ఓటమిని అంగీకరించుటలో నీ గౌరవమునకేమీ లోటు రాదు.
కేవలం ఒక మానవ మాతృని చేతిలో నాకు ఓటమియా? అందునను నాకు నేనే అంగీకరించుటయా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నిరంతర నాగారాధక శ్రీ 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 పురాధీశ శశిధర మహారాజా.
నటరాజు తలదాల్చు నాగదేవా, నల్లనయ్య శయ్య వివే నాగదేవా. నటరాజు తలదాల్చు నాగదేవా, నల్లనయ్య శయ్య వివే నాగదేవా. నిన్ను గొల్చు వారి ప్రాపు నీవెగావా, నిన్ను గొల్చు వారి ప్రాపు నీవెగావా, నాగస్వరం బాల పింతు నాడరావా, ఆడరావా నాగదేవా, ఆడరావా నాగదేవా, నాగస్వరం బాల పింతు నాడరావా. భువనైకనాథు శివుని భూషణమివే ఏ భువనైకనాథు శివుని భూషణమివే, కరుణామయి గౌరీ కరకంకణమివే, పాలకడలి చిల్కు వేల్పు రజ్జువు నీవే, పాలకడలి చిల్కు వేల్పు రజ్జువు నీవే, రవిచంద్రుల బట్టి మృంగు రాహుకేతువీవే, ఆడరావా నాగదేవా, ఆడరావా నాగదేవా. నాగస్వరం బాల పింతు నాడరావా, నాగస్వరం బాల పింతు నాడరావా, ఆడరావా నాగదేవా.
మహారాజా మన్నింపుడు, చంపకనగరము నుండి వర్తమానం వచ్చినది.
మహారాజా, తమ ఆప్తమిత్రులు శ్రీ శ్రీ చంద్రధర మహారాజులు గారి ఆరుగురు పుత్రులు సర్పదుష్టులై కాలధర్మమందినారని మనవి చేయుటకెంతయో విచారించుతున్నాను.
మహామంత్రి, మా సంతాపమును తెలియచేయచు మా ప్రేమిత్తునకు సందేశం.